సరే, మీరు లాస్ట్లో రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పిండ్రు కాబట్టి నేను అది కూడా చెప్తాను. ఆయనకి ఈ రోజు వరకు ఒక చెడు అలవాటు కూడా లేదు. ఆయన రియల్ ఎస్టేట్ చేస్తాను ఆయనే బహిరంగంగా చెప్పిండ్రు.
అవును.
రాజకీయాలు ఎప్పటి నుంచో ఉన్నారు, ఎమ్మెల్యేగా చేసిండ్రు, ఎంపీ అయినరు, ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినరు.
అవును. అవును.
ఈ రోజు వరకు అంటే నాకు ప్రత్యక్షంగా దగ్గర పోయి చూసేంత అవకాశం చిక్కలేదు, కానీ తను అబద్ధం చెప్తున్నా నేనైతే అనుకోను.
ఓకే.
ఎందుకంటే ఒక నాయకుడు నాకేం అలవాటు లేవు, నేను సిగరెట్లు దాగా మందు దాగా అంటే పక్క నుంచి కామెంట్ వస్తూనే ఉంటుంది, లేకుంటే ఒక ఫోటో క్లిప్పింగ్ ఏదో వస్తూనే ఉంటుంది.
అవును.
మరి ఆయనకేం అలవాటు లేవు కదా, గొప్ప విషయమా కాదా? ఇంత సర్కిల్లో ఉండి ఏం అలవాటు లేవు ఒకటి.
సార్
నెక్స్ట్ ఆయన ఫిజికల్ ఫిట్నెస్ చూసిండ్రా మీరు ఎట్లుంటాడు, మంచిది కదా.
అవును. ఓకే.
ఇంకొకటి, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఒత్తే కొత్తి స్ప్రింగ్ ఎగిరినట్టుగా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుండా లేదా?
బాగా పొగుడుతున్నారు ముఖ్యమంత్రి గారిని.
పొగుడు కాదు, నేను చెప్తున్నా.
రాజకీయ భవిష్యత్తు కోసం.
మీరు అడిగిన ప్రశ్న ప్రత్యేకంగా పేరు పెట్టి అడిగినారు కాబట్టి నేను చెప్తున్నా.
ఓకే.
నేను చెప్పిన పేర్ల మీద మీరు అడగలేగా, మీరు అడగండి మళ్ళీ చెప్తా, బ్రహ్మాండంగా చెప్తా.
ఓకే. అడిగితే చెప్తుండేవారా? ఓకే.
నాకు చెప్పడం ఇష్టం అని చెప్పినగా, మీరు పేరు పెట్టి ప్రత్యేకంగా అడిగినారు కాబట్టి నేను చెప్పిన.
<laughs> అవును.
నేను రాజకీయ నాయకుల గురించి రాజకీయం చెప్తుంటే మీరు ప్రత్యేకంగా సార్ పేరు చెప్పినారు కదా, అందుకే ఆ పేరు మీద ఉన్నాయి చెప్తున్నా నేను. పొగడేదేమున్నది, నేను తిట్టాలి.
నాకు రాజకీయ భవిష్యత్తు కోసం ఏమో అని నాకు అనిపిస్తుంది.
లిజన్ నేనేమంటున్నా అంటే ఒకరిని తిట్టాల్సిన అవసరం ఏంది అంటున్నా నేను.
ఓకే.
ఎందుకు తిట్టాలి?
నెగిటివ్స్ ఉంటేనే కదా తిడతారు.
అవసరమే లేదండి. ఇప్పుడు నెగిటివ్ ఉంటే కూడా ఎందుకు తిట్టాలి అంటున్నా నేను. వాళ్ళ నెగిటివ్ వాళ్ళతోనే ఉంటుంది, నువ్వెందుకు తిట్టాలి అంటున్నాను నేను. నీకు నచ్చింది ఉంటే తీసుకో, లేకపోతే మూసుకొని కూర్చో.
ఓకే.
ఇప్పుడు మీరు అట్లా అంటే మరి నేను కేసీఆర్ గారి గురించి కూడా మాట్లాడతాను. 13 సంవత్సరాలు, 13-14 సంవత్సరాలు ఇక్కడ తెలంగాణ కోసం ఉద్యమం జరిగితే ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఎప్పుడు లేపాలే, ఎప్పుడు ఆపాలే?
ఓకే.
ఈ ఉద్యమంలో ఎంతమంది పాల్గొని ఉంటారు?
అవును.
అసలు ఏ వర్గం అన్న పక్కన కూర్చున్నది ఉందా? అందరు పాల్గొన్నారు కదా. మరి అంత మహత్తరమైన పోరాటాన్ని తప్పటడుగు వేయకుండా, తప్పుదారిలో పోకుండా, హింసా మార్గం వైపు పోకుండా దీన్ని నడిపి మరి తెలంగాణ సాధించుకున్నాడని చెప్తున్నాం కదా మనమందరం. మరి అది మామూలు విషయమా?
సార్, మీ మాటలన్నీ విన్నాక మీరు డిపార్ట్మెంట్లో కంటే మొదటి నుంచి క్రియాశీలక రాజకీయాల్లో ఉంటేనే బాగుండు అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఏ పరిస్థితిని కూడా బ్యాలెన్స్ మిస్ కాకుండా మీరు కంట్రోల్ చేస్తున్నారు. ఆ తరీకా నాకు బాగా నచ్చింది సార్ మీ దగ్గర.
అంటే మీరేమో విలేకరు లెక్క మాట్లాడుతున్నారు, నేనేమో పాజిటివ్స్ చూసి రిసీవ్ చేసుకునేటోళ్ళ లెక్క మాట్లాడుతాను.
లేదు లేదు సార్. ఓకే.
రైట్. పక్క రాష్ట్రంలో ఉండే జగన్ గారి గురించి కూడా చెప్తాను నేను.
చెప్పండి.
జగన్ గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయండి?
అవును.
ఆయన ఫిజిక్లో మొహంలో ఎక్కడైనా మార్పు వచ్చిందా?
అవును.
తండ్రి లేడు, తల్లి చెల్లె, ఎక్కడా ఎటువంటి సపోర్ట్ లేదు, అన్ని కేసులే, జైలుకు పోయిండు.
అవును.
నేనేమంటా అంటే ఇదే స్ట్రెస్ ప్రెషరు ఇది కనుక ఉంటే అసలు మన బాడీ మారిపోతుంది, ఆహారపు అలవాట్లు మారిపోతాయి, ముఖ కబలికలు మారిపోతుంది, ఫిజిక్ అడ్డగోలుగా అయిపోతుంది. అయితే సన్నగా అవుతాం లేకుంటే లావు అవుతాం.
అవును.
జగన్ గారి ఫిజిక్లో ఎక్కడన్నా మార్పు వచ్చిందా? నువ్వు అది చూడు అంటే నేను. మీరు వేరే వేరే మాట్లాడకండి, నేను రాజకీయాలు మాట్లాడట్లేదు. నేను పాజిటివ్ థింగ్ అవతల వాళ్ళ దాంట్లో ఏముందో అది తీసుకో. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన ఏజ్ ఎంత? అసలు ఆయనకు ఆహార అలవాట్లు తెలుసా మీకు?
ఓకే.
ఆయన ఎంత గౌరవించి మాట్లాడతాడు, ఎవరితో మాట్లాడినా ఒక్క నువ్వు అనే పదం కూడా ఉండదు, మీరు అనే పదమే మాట్లాడతారు.
ఓకే. రైట్.
అవునా? అంటే మనం చూసే దృష్టి, అబ్జర్వేషన్ తేడా. రాజశేఖర రెడ్డి గారు ఎంత మహత్తరమైన వ్యక్తి, పార్టీలకు అతీతంగా ఎవరికి సహాయం చేయాలన్నా కూడా పలకకుండా అటు తిరిగిపోతుంటే తట్టి పిలిచి పలకరించి ఎన్టీఆర్ మహనీయుడు.
అవును. ఓకే.
ఇక ఆయన గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, నేను చెప్పడమే తప్పైతుంది.
ఓకే.
ఎట్లాంటి వ్యక్తి ఆయన అంటే నేనేమంటా అంటే నువ్వు చూసే దృష్టి, నువ్వు వాళ్ళు చెడే చూసుకుంటూ కూర్చున్నావు అనుకో, నీ బుర్రంతా కూడా డస్ట్బిన్ అవుతుంది, చెత్త పేరుకపోతుంది.
సార్.
నీకేం కావాలో అదేమన్నా ఉందా వాళ్ళ దాంట్లో తీసుకో, ఏం లేదా లివ్ it, నీ పని నువ్వు చేసుకో.
ఓకే.
ఇక్కడ మీరేమంటారంటే బ్యాలెన్స్ చేసి మాట్లాడుతున్నావు, సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు. ఇక్కడ సపోర్టు బ్యాలెన్స్ కాదు. ఇక్కడ మనం బతకటానికి మనకు పనికొచ్చేది ఏమన్నా ఆ సొసైటీలో కానీ, ఆర్గనైజేషన్లో కానీ, వ్యక్తుల్లో కానీ, వ్యక్తిలో కానీ ఉన్నాయా? ఉంటే నువ్వు తీసుకో, నీ చేతనైతే దాన్ని అలవాటు చేసుకో, దాన్ని అనుసరించు. నీకు చేత కాలేదా, ఏమి లేవా, మూసుకొని నీ పని నువ్వు చేసుకో.
రైట్ సార్, మీరు రాజకీయాల్లో ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేద్దామనే ఆలోచనతో ఉన్నట్టు మీరు మాట్లాడుతుంటే తెలుస్తుంది. రైట్. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నుంచి అనుకుందాం, కాంగ్రెస్ పార్టీ అంటే చాలామంది బయట అది పెద్ద సముద్రం, అందులో పెద్ద పెద్ద తిమింగలాలు ఉంటాయి అని మాట్లాడుతుంటారు. పెద్ద పెద్ద తిమింగలాలు ఉన్న నేపథ్యంలో నిన్నగాక మొన్న వచ్చే ఎస్పీ నాగరాజ్ సార్ గారు ఈ చిన్న చేప ఎట్లా ఆ తిమింగలాలతో తట్టుకుంటుంది?
అంటే మేము కూడా ఆ సముద్రంలో ఉన్నోళ్ళమే మొదటి నుంచి, మాకు ఆ సముద్రం కొత్త ఏమి కాదు, మా పాత సముద్రమే అది. కాకపోతే మేము ఉద్యోగరీత్యా బయటికి పోయినప్పుడు రకరకాలు ఉంటాయి, కానీ మళ్ళీ పల్లెలకు మీ సొంత ఇంటికి పోరా అంతే. అదేం పెద్ద సముద్రమే కానీ అది మాకు కొత్త కాదు అంటున్నాను. అంటే ఒక ప్రయత్నం మనసులో ఉన్నది, చేస్తే బాగుంటుంది, ఇచ్చిండ్రనుకోండి చేస్తాం, లేదబ్బా ఇప్పుడు కాదు, చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళకి మాట ఇచ్చినాము, లేకుంటే వీళ్ళకు ఉన్నది ఇట్లా అనుకోవట్లేదు, ఇట్లున్నది, లేదు సర్వే చేసినాము, నీ పేరు ఎక్కడ సరిగ్గా వస్తలేదు, వేరే వాళ్ళు వస్తున్నది, ఇబ్బంది ఉన్నది అనుకోండి, అది వాళ్ళ అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు కదా నిర్ణయాలు తీసుకోవాల్సింది, అడగాల్సింది మనం, నిర్ణయాలు తీసుకోవాల్సింది వాళ్ళు.
అవును.
కాదన్నాను అనుకోండి.
మీ పేరు కాదనడక పోవడానికి ఏమైనా ప్రధాన కారణాలు ఏమైనా ఉన్నాయా సార్?
అంటే అట్లా కాదు నేనేది. ఇప్పుడు మీరు అడిగినట్టే సముద్రంలో పెద్ద పెద్ద తిమింగలాలంటే ఆల్రెడీ సీనియర్ లీడర్స్ ఉంటారు కదా, మీరే అన్నారు కదా మీరు నిన్న మొన్న వచ్చిర్రని, నేను కొత్తోడే కదా రాజకీయానికి, పరిచయం ఉంటే ఉండొచ్చు, నా కుటుంబం ఉంటే ఉండొచ్చు, కానీ నేనైతే కొత్తే కదా.
అవును. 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 అవును సార్.
అంటే ఆల్రెడీ కొన్ని కమిట్మెంట్స్ ఉండొచ్చు, ఎవరికైనా మాట ఇచ్చి ఉండొచ్చు, లేదు సర్వే చేసిన దాంట్లోనే నాగరాజు కన్నా కూడా వేరే నాయకుడికి మంచి పేరు వస్తున్నది, అతను గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి వచ్చింది అనుకుందాం. మరి నాగరాజు ఎందుకు పట్టుబట్టి తీసుకుంటాడు? అవసరం లేదు కదా.
మరి అవన్నీ తెలిసినప్పుడు మీరు నాకు కావాలని మీరు అడగడం ఎంతవరకు కరెక్ట్ సార్?
అదే ప్రయత్నం అంటున్నా.
ఓకే.
నువ్వు మొదటి మెట్టు మీద కాలు పెడితేనే ఆఖరి మెట్టు వరకు పోగలుగుతావు. ఇక అందరు ఎక్కుతున్నారు కదా నేను ఎందుకని కూర్చుంటే ఆ చెప్పులు కానీ కూర్చొని ఉంటావు.
ఎందుకు సార్ పర్టికులర్గా మీరు పాలిటిక్స్ ఫీల్డ్ని ఎందుకు ఎంచుకున్నారంటే ఏం చెప్తారు మీరు?
ప్రజలకు రీచ్ కావటానికి, ప్రజలకు సర్వీస్ చేయటానికి దాంట్లో అన్లిమిటెడ్ ఆపర్చునిటీస్ ఉంటాయి.
ఓకే.
అన్లిమిటెడ్ ఆపర్చునిటీస్.
అవును.
మీరు ఎట్లన్నా వాళ్ళకు హెల్ప్ చేయగలుగుతారు. మీరు ఒక డిపార్ట్మెంట్లో ఉన్నారు, let me tell one thing, నేను పోలీసులోనే ఉన్నా, నేనేం సహాయం చేయగలుగుతా అంటే ఒక అమాయకుడికి ఇబ్బంది కలగకుండా ఉంటాం, ఒక అమాయకుడికి ఇబ్బంది కలగకుండా ఉంటాం.
అవును sir. సార్. అవును సార్.
ఒక నేరస్తుడు ఎవరైతే ఉంటారో చట్టాన్ని ఉల్లంఘించి నేరం చేస్తాడో అతనికి శిక్ష పడేటట్లు చేయటం.
సార్.
ఇది నేను చేస్తే నా ధర్మం నేను నిర్వర్తించినట్టు, న్యాయం చేసినట్టు.
సార్.
అంతేగాని నేను ఇంకోటి ఇంకోటి చేయలేను.
సార్.
రెవెన్యూ డిపార్ట్మెంట్లో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో, <clears throat> ఇంకో దగ్గర ఇంకో దగ్గర పోయి నేను చేయలేను. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అక్కడ ఉంటారు.
అవును.
కానీ రాజకీయంలో ఉంటే ఏమవుతుందంటే మనం అన్ని చోట్ల తిరిగి రావచ్చు, అన్నీ తిరిగి రావచ్చు, రిక్వెస్ట్లు చేయొచ్చు, వాళ్ళని ఇది ఎందుకు చేయట్లేదని ప్రశ్నించవచ్చు, అది అయ్యే మాదిరిగా మనం ప్రయత్నం చేయొచ్చు, చాలా ఉంటాయి దాన్ని.
అన్ని చైన్ సిస్టమ్కి సెంటర్ పాయింట్. ఓకే.
అందుకే అది తీసుకుంటాం. ఇప్పుడు మీరు అన్నారు ఒక స్వచ్ఛంద సంస్థ పెట్టొచ్చు కదా అన్నారు ఇందాక, కరెక్టే, పెట్టొచ్చు. పెడితే ఎన్ని పనులు చేయగలుగుతాం, ఎట్లాంటి కార్యక్రమాలు చేయగలుగుతాం, దాని ఫండింగ్ అవసరమైతే తెలుసా మీకు?
అవును. ఓకే.
ఒక స్వచ్ఛంద సంస్థ అంటే ఏదో నిలబడి మజ్జిగ సీసా గ్లాసులు ఇచ్చినాం అది సమ్మర్లో, అది పుణ్యకార్యమే, నేను కాదంటలేను.
అవును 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 <laughs> అవును అవును అవును.
కానీ పరిధి ఏది అంటున్నాను నేను. స్వచ్ఛంద కార్యక్రమాలు చేసే సంస్థకు కూడా ఫండింగ్ అవసరమవుతుంది, సపోర్ట్ అవసరమవుతుంది.
ఓకే.
మీరు ఏమీ లేని స్థితిలో ఉండి నేను కాలు చేసుకుంటా అంటే అవన్నీ అయ్యే పనులు కావు. అర్థమవుతుందా? కాబట్టి మనం ఇటు ప్రయత్నం చేద్దాం, కాలేదనుకోండి ఇంకో రకంగా ఆలోచన చేద్దాం. బతుకున్నంత వరకు ఏదో చేయాలి కదా.
చాలా సీనియర్ సిటిజన్లు కావచ్చు లేదా రిటైర్ అయిపోయిన ఎంప్లాయీస్ కావచ్చు, నేను ఒక 50-60 ఏజ్ వరకే పని చేయాలి, దాని తర్వాత ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి అనే ఒక ఆలోచనతో చాలా మనకు మెజారిటీ ఆఫ్ the peoples ఉంటారు. బట్ మీలాంటి వ్యక్తులు సర్వీస్ అయిపోయినప్పటికి కూడా పాలిటిక్స్ రూపంగానో ఇంకేదో రూపంగా ప్రజలకు సర్వీస్ చేస్తూనే ఉండాలి అని ఎందుకు అనిపిస్తుంది అంటున్నా?
అంటే ఈ బుద్ధి అట్లాంటిది,
Okay
ఈ బుద్ధి నెత్తిలో ఉన్న ఆలోచన అట్లాంటిది. ఇప్పుడు నేను మా మిస్సెస్ ఎన్నో సంవత్సరాల కింద, Year నాకు కరెక్ట్ గుర్తులేదు, ఎన్నో సంవత్సరాల కింద చిరంజీవి I bank మా ఐస్ రాసి ఇచ్చేసినాం డొనేషన్, ఎన్నో సంవత్సరాల కింద.
sir. ఓకే sir.
మరి అప్పుడు నాకు రాజకీయం గురించి తెలియదు, అప్పుడు ఎంత నాకు అటువైపు జాస కూడా లేదు.
ఓకే.
అట్లనే నాకు ఒకతే ఆడపిల్ల, మేము ఎప్పుడో ఫ్యామిలీ ప్లానింగ్ ఇంప్లిమెంట్ చేసినాం. పొల్లు పొల్లు తిట్టిండ్రు మా ఇంట్లో బంధువుల ఇద్దరు, మగపిల్లగాడు ఉండాలి కదా అని చెప్పి.
ఓకే. అవునవును
సరే, ఉన్నంతలో ఒక ఆడపిల్ల, మన వంతు కృషి ఏంది, పాపులేషన్ అడ్డగోలుగా వెళ్ళిపోతూ ఉన్నది, ఇట్లా ఇట్లా అనుకుంటే ముగ్గురు నలుగురు ఐదుగురు ఆరుగురు అవుతున్నారు కాబట్టి ఒక ఆడపిల్ల.
సార్. ఓకే. అవును.